అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అయ్యన్న కాలనిలో ఘనంగా సీతారామ ఆలయ రెండో వార్షికోత్సవం. నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డు అయ్యన్న కాలనిలో ఆలయ ధర్మకర్త గాలి రమణ కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో శ్రీసీతారామ లక్ష్మణ ఆంజనేయ ఆలయ రెండవ వార్షికోత్సవ తీర్థ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారి ఆలయంలో ప్రత్యేక అలంకరణ, పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు స్వామివారి దర్శనం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. సాయంత్రం ఆలయం వద్ద తీర్థమహోత్సవంలో భాగంగా భజనలు, కోలాటం, చిన్నారుల భరత నాట్య నృత్య ప్రదర్శన చూపురులను అలరించింది. అనంతరం వార్డు కౌన్సిలర్ డబ్బిరు శ్రీకాంత్, రవణపల్లి రిజర్వాయర్ చైర్మన్ రుత్తల రాజేశ్వరరావు, నర్సీపట్నం తెలుగు యువత అధ్యక్షులు లాలం మురళి, డాబా శ్రీను, పందిరి రవి ఇతర అతిథులను, భరతనాట్య చేసిన కళాకారులను, ధనం మాస్టార్ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి షీల్డ్స్ అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ డబ్బిరు శ్రీకాంత్ మాట్లాడుతూ శ్రీసీతారామ లక్ష్మణ ఆంజనేయ ఆలయ రెండవ వార్షికోత్సవ తీర్థమహోత్సవం ఘనంగా నిర్వహించిన ఆలయ ధర్మకర్త గాలి రమణ దంపతులకు ఆలయ కమిటీ సభ్యులు అభినందించారు. రానున్న రోజుల్లో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని సూచించారు.
ప్రేమ రూపాంజలి, దివ్యాంజలి, కిరణ కావ్యాంజలి. చిన్నది చూపులతో బాణాలు వేశావు. చూసాము నందనందన, ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా. గోపాల, చూసాము నందనందన, ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా.
రమణ గారి దంపతులకు కమిటీ తరఫున చిరు సత్కారం. అలాగే రూపాయల రాజేష్ గారికి, మా మిత్రులు ఆలయానికి కూడా ఎంతో సహకరిస్తున్నటువంటి మా మిత్రులైన రామ్ కుమార్ గారు కూడా చిరు సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
చప్పట్లు చప్పట్లు.
ధూపదీప నైవేద్యాలకు ఏ వస్తువు కావాల్సినా సరే క్షణంలో అందిస్తున్నటువంటి దేవి గారు, చంటమ్మ గారు, దేవి గారు రావాలి. దానా పెద్దవారు కూడా ఆవును పూర్తిగా సంరక్షించుకునే వ్యక్తి. ఆవును కొన్నది రమణ గారైనా సరే ఆవుకు నేనున్నానని చూసుకునే
జ్యోతి గారు,
సత్యబాబు గారు ముందుకు చూడండి.
ఎక్కడమ్మా జ్యోతి, ఎక్కడమ్మా?
నేను కాదు, మనం అడిగిన వెంటనే మన అయ్యన్న కాలనీకి వచ్చి ఇంత చక్కనైన కార్యక్రమాన్ని చేసిన ముందుగా ధనంమేష్ గారికి, వారి శిష్యులందరికీ కూడా పేరు పేరు చాలా బాగా చేశారు పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా చేయాలంటే కొన్ని గట్స్ ఉండాలి. ఈ గట్స్ ఎవరికి ఉంటాయంటే మాకుండవు, మాకు రమణన్నయ్యకు ఉంటాయి. ఏ కార్యక్రమం చేయాలన్నా ఎంత ఖర్చు పెట్టాలన్నా రమణన్నయ్య ముందుంటారు. ఈ ఆధ్యాత్మికంగా తలుపులమ్మ తల్లి గుడి అవనివ్వండి, వినాయకుడి టెంపుల్ అవనివ్వండి, ఇప్పుడు రామాలయం అవనివ్వండి, ఈ తీర్థ మహోత్సవాలు అవనివ్వండి, ఏం చేసినా కూడా రమణన్నయ్య గారు ముందుంటారు. వాళ్ళ దంపతులిద్దరూ కూడా చాలా బాగా చేస్తుంటారు ఈ కార్యక్రమాలు. అటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు లాస్ట్ టైం 2-3 ప్రోగ్రామ్స్ పెట్టారు, ఏదో జరుగుతున్నాయి వెళ్ళిపోతున్నాయి. కానీ ఆధ్యాత్మికంగా ఇలా ప్రోగ్రామ్ ఉంటుంది, ఇలా చాలా చక్కగా ఉంటుందని మన పావని గారు చెప్తే మేము వెంటనే రెండో మాట ఇలా చేయండి, చాలా బాగా చేద్దాం అన్నాం. దానికి తగ్గట్టు మేము ఊహించిన దానికన్నా కూడా చాలా బాగా చేశారండి. మరొకసారి అందరికీ కూడా thank you, thank you very much. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ కూడా మా వార్డు తరపు నుంచి, అయ్యన్న కాలనీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అండి. Thank you, thank you very much.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.